Friends చూడండి, మా బామర్ది biryani వండుతున్నాడు. నేను ఫస్ట్ నుంచి చూపిద్దాం అనుకున్నాను, అందులో ఏమేమి వేసాడో మా నాకైతే కనపడలేదు. ఎందుకంటే నేను బయటికి వెళ్ళి వచ్చే లోపు సగం వంట అయిపోయింది. ఇప్పుడైతే నేను మధ్యలోంచి చూపిస్తున్నాను. ఆ బిర్యానీలో అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేస్తాడు అనమాట నేను వచ్చేలోపు. ఇప్పుడైతే ఇది పెరుగు వేస్తున్నాడు, పెరుగు అది వేసేది. అయితే ఇంతకుముందు మొత్తం కావాల్సిన biryani కావాల్సిన సరుకులన్నీ వేసినట్టున్నాడు నేను వచ్చేలోపు. ఇప్పుడైతే నేనైతే మధ్యలోంచి తీస్తున్నాను అనమాట వీడియో. ప్రస్తుతం పెరుగు వేసాడు. ఇప్పుడు చూడండి, అది అంటే అందరూ వండి biryani కంటే కొంచెం వెరైటీగా వండుతాను అన్నాడు, అందుకే వీడియో తీస్తున్నాను. అసలు ఏం వెరైటీ వండుతాడో చూద్దామని. చూడండి ఒకసారి, ఇది గ్యాస్ మీద కంటే కట్టెల పొయ్యి మీద టేస్ట్ ఉంటుందని biryani కట్టెల పొయ్యి మీద వండుతున్నాడు అనమాట. ఇది చాలామందికి తెలిసిన విషయమే, గ్యాస్ మీద అయితే టేస్ట్ ఉండదు, ఈ కట్టెల పొయ్యి మీద అయితేనే టేస్ట్ ఉంటుంది. ప్రస్తుతం అయితే ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసిన తర్వాత వాటర్ వేస్తున్నాడు. తగినంత వాటర్ వేసిన తర్వాత మరిగిన తర్వాత రైస్ వేస్తారనమాట. చూడండి, వాటర్ అయితే అయిపోయింది, ఇంకా మరిగిపోయింది వాటర్ కూడానే. ఇప్పుడైతే రైస్ వేసే టైము. చూడండి, ఈ పిల్లాడైతే ఈ అబ్బాయి మా బామ్మర్ది వాళ్ళ అబ్బాయి అనమాట. ఆ వెనక ఉన్నాడు వాడైతే మా అబ్బాయి. ఇక్కడ పిల్ల సైన్యం చాలా ఉంది. ఇంకొకడు వస్తున్నాడు చూడండి వెనకాల. తనైతే మా మరదలు వాళ్ళ అబ్బాయ. ఆ పక్కన ఉంది, మంట పెట్టేస్తుంది మా మరదలు అయితేని, కనపట్టలేదు వీడియోలోని. వీళ్ళే కాకుండా ఇంకా చాలామంది ఉన్నారు పిల్లలు. మీ వీడియో లాస్ట్లో చూపిస్తాను మీకు వాళ్ళందరినీ భోజనాలు తినేటప్పుడు. వీళ్ళంతా ఆటలు ఆడుతున్నారు ఇక్కడ పొయ్యితోటి. ప్రస్తుతం అయితే biryani రైస్ అయితే వేస్తున్నాడు ప్రస్తుతానికి, ఎందుకంటే రైస్ వాటర్ అయితే మరిగిపోయింది.
డబ్బింగ్ తర్వాత చెప్తాను.
మరిగిపోయిన తర్వాత రైస్ వేస్తున్నాడు దీంట్లోని.
అందుకే రాదు మొన్న మొన్న
వీడియో లాస్ట్ వరకు చూడండి, biryani ఎలా ఉందో కూడా టేస్ట్ చేసి చెప్తాను మీకు.
చూ ఇంకా చూడ.
రైస్ వేసి తిప్పుతున్నాడు మొత్తం. తిప్పిన తర్వాత మళ్ళీ కాసేపు ఉడకనివ్వాలి. చూడండి, అక్కడ మా మరదలు అయితే మంట పెట్టేస్తుంది ఊరికని. అయితే నన్ను కొంచెం తిప్పమన్నాడు. వంట అంతా అయిపోయిన తర్వాత కొంచెం నేను బొత్తిగా బాగోదు కదా అని గరిటతోటి తిప్పుతున్నాను. చూడండి, అయితే సగం మరిగిపోయింది. పది నిమిషాల తర్వాత వాటర్ అంతా కొంచెం మరిగిపోయింది. మరిగిపోయినప్పుడల్లా పది నిమిషాలకు ఒకసారి ఓపెన్ చేసి మళ్ళీ రైస్ని కలపాలంట. అంటే మరీ దారుణంగా కాకుండా జస్ట్ లైట్ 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 లైట్గా కలపాలంట. కలిపాడు ఆల్రెడీ. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఇంకో పది నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేశాడు, మళ్ళీ కలుపుతున్నాడు.
మళ్ళీ మూత పెట్టిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఓపెన్ చేశాడు. ఇప్పుడైతే ఏం చేస్తాడో చూడాలి. ఇక్కడ అరిటాకులు అయితే పట్టుకొచ్చాడు, ఎందుకో మరి చూద్దాం అరిటాకులు ఏం చేస్తాడో మరి.
దగ్గర సరిపోతుంది.
అరిటాకులు అయితే లోపల వేస్తున్నాడు. వీటి పైన అయితే మంట వేస్తాడేమో.
తిరగేసేరా ఉంటుంది మరి తెలుగు మరి పోవాలి.
అరిటాకులు అయితే లోపల వేస్తున్నాడు ప్రస్తుతం. దీని మీద వాటర్ చల్లాడు. ఇప్పుడైతే మూత పెట్టి ఇప్పుడు వాటర్ వాటర్ అయిన తర్వాత మూత పెట్టిన తర్వాత ఈ పైన నిప్పులు వేస్తాడు అనుకుంటా. బరువు పెట్టారు గాలి బయటికి రాకుండానే ఆవిరంతానే. ఇప్పుడు దానిపైన నిప్పులు వేస్తారనమాట. ఓకే, బాగానే ఉంది. ఈ నిప్పులంతా అయిపోయిన తర్వాత ఒక అరగంట సేపు దాన్ని అలాగా ఉడకనివ్వాలి. ఉడకనివ్వాలంట. కింద మంట తక్కువ పెట్టి పైన మంట పెట్టారు. ఒక అరగంట తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను biryani ఎలా ఉందని. ప్రస్తుతానికి ఒక అరగంట సేపు అలా వదిలేసాం దాన్ని. ఇప్పుడు అరగంట తర్వాత మళ్ళీ మళ్ళీ పొయ్యి దగ్గరకు వచ్చాము మేము. ఇప్పుడు దీని పరిస్థితి ఎలా ఉందో చూడాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ తీసేసి ఒకసారి తీసి చూద్దాం. అరిటాకులు అయితే అన్నీ మాడిపోయినాయి. ఇక biryani స్మెల్ అయితే వస్తుంది ప్రస్తుతానికి. మరి టేస్ట్ ఎలా ఉంటుంది అనేది లాస్ట్లో చూడాలి, లాస్ట్ వరకు
కాలిపోద్ది పిల్లలు.
స్మెల్ అయితే బాగానే వస్తుంది biryani స్మెల్. ఇప్పుడు ఏదో వేస్తున్నాడు దాంట్లో, మరి ఏంటిది నెయ్యి అంట, నెయ్యి వేస్తున్నాడు దాంట్లోని లాస్ట్ మూమెంట్లో. తర్వాత పుదీనా కొంచెం కొత్తిమీర కొమ్మలో ఇది వేస్తున్నాడు మళ్ళీని. వేసిన తర్వాత మూత పెట్టేస్తాడు. ఇవి వేసిన తర్వాత మళ్ళీ కలుపుతున్నాడు మొత్తం రైస్ అంతానే. ఎందుకంటే నెయ్యి నెయ్యి పడింది కాబట్టి మొత్తం రైస్ అంతా పట్టుకునేలాగా కలపాలంట. ఫ్రెండ్స్, రైస్ అయితే అక్కడ పెట్టాము, biryani రెడీ అయిపోయింది. మేమైతే అరిటాకులు కోసుకుందామని వచ్చాము ఇక్కడికి తోటలోకి. ఎందుకంటే అక్కడ పిల్ల సైన్యం చాలా చాలామంది ఉన్నారు తినడానికి. వాళ్ళందరికీ రైసు దీంట్లో పెట్టాలి కాబట్టి ప్లేట్లు సరిపోవు కాబట్టి మేము ఇక్కడికి అరిటాకులకి వచ్చాము తోటలోకి. మా బామ్మర్ది వెళ్తున్నాడు లోపలికి కోయడానికి. చూడండి, నేను కూడా కొంచెం లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, ఇక్కడ రైట్ సైడు లెఫ్ట్ సైడు అరటి తోటలు ఉంటాయి. ఇక్కడ అక్కడ కనిపించేదేమో జొన్న తోట, అది నా వెనకాల కనబడుతుంది కదా. ఈ లెఫ్ట్ సైడ్లోనేమో జొన్న తోట, రైట్ సైడ్లోనేమో అరటి తోట అనమాట. అరిటాకులు అయితే కోసాము. చూడండి ఫ్రెండ్స్, పిల్ల సైన్యం ఎంతమంది ఉన్నారని వీళ్ళందరికీ అరిటాకులు పెడుతున్నారు చూడండి.
వీళ్ళంతా కూడా మా బామర్ది వాళ్ళ పిల్లలు, ఇంకా మా మరదలు వాళ్ళ పిల్లలు ఉన్నారు, ఇంకా మా పిల్లలు కూడా ఉన్నారు. ఇక మొత్తం ఫోర్ ఫ్యామిలీస్ అనమాట, నాలుగు ఫ్యామిలీలు పిల్లలు అనమాట వీళ్ళంతా కూడానే. వీళ్ళకి అరిటాకులు పెట్టిన తర్వాత మేము కూడా లోపలికి వెళ్ళి తింటాము. ఇప్పుడు biryani టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను చూడండి. లాస్ట్ వరకు వెయిట్ చేయండి కొంచెం రెండు నిమిషాలు. ప్రస్తుతానికి పిల్లలు అయిపోయి పిల్లలు తినేసిన తర్వాత మేము తింటాము తింటాం అనమాట. ఫ్రెండ్స్, నాకైతే biryani పెట్టేశారు చూడండి, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఆల్రెడీ మా పక్కనే మా తోలల్లుడు తింటున్నాడు, ఇంకా టేస్ట్ చేయలేదు. నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరని ఫోన్ చేతితో పట్టుకుని చూస్తున్నాను నేను. ఫోన్ ఎవరైనా ఇచ్చుకుంటే అప్పుడు నేను కూడా టేస్ట్ చేస్తాను. ఫ్రెండ్స్, biryani అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, నా రైట్ సైడ్లో కనపడుతున్నాను కదా గ్లాసెస్ పెట్టుకుని, తనే మా బామర్ది. ఈ biryani కూడా తనే వండాడు. ఇక లెఫ్ట్ సైడ్లో కూర్చున్నాడు కదా, తనైతే మా మరదల వాళ్ళ హస్బెండ్ అనమాట, మా తోటల్లుడు. అయితే ముగ్గురు కలిసి తింటున్నాము. మా బామర్ది అయితే అరిటాకులు పెట్టుకుని తింటున్నాడు చూడండి. అక్కడ biryani అయితే మా బామర్ది వండాడు, ఇక చికెన్ కర్రీ అయితే లేడీస్ వండారనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.